లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వచ్చే ఎన్నికల తర్వాత మేమే అధికారంలోకి వస్తామన్న వైసీపీ నేతల మాటలతో ఏకీభవిస్తారా? ఏ ఏకీభవిస్తాం, బి ఏకీభవించం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ వేడి పుట్టించే అంశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై CBI దాఖలు చేసిన అక్రమాస్తుల కేసు. దశాబ్దానికి పైగా కొనసాగుతున్న ఈ న్యాయ పోరాటం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుందనే ఊహాగానాలు, గుసగుసలు రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నాయి. ముఖ్యంగా కోర్టులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ జగన్ తరపు న్యాయవాదులు ఇటీవల CBI కోర్టులో దాఖలు చేసిన మెమో వార్త మొత్తం చర్చకు తెర తీసింది. జగన్ ఏకంగా కేసు నుంచే పూర్తిగా బయటపడేందుకు సరికొత్త మెరుపు వ్యూహం సిద్ధం చేసుకున్నారనే పుకార్లు జోరందుకున్నాయి. ఈ వ్యూహం న్యాయపరమైన అంశాలకు, రాజకీయ రాజకీయ పరిణామాలకు మధ్య ఓ అద్భుత అదృశ్య వారధిని నిర్ నిర్మిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. తాజా పరిణామాలు ఏమిటంటే, నవంబర్ పద్నాలుగులోగా కోర్టుకు వ్యక్తిగతంగా హాజరు కావాలన్న CBI కోర్టు ఆదేశాల నేపథ్యంలో జగన్ తరపున కోర్టులో ఒక మెమో దాఖలైంది. ఇందులో ముఖ్యమంత్రిగా తన వ్యక్తిగత హాజరుకు భారీ భద్రత ఏర్పాటు చేయాల్సి ఉంటుంది, ఇది రాష్ట్ర యంత్రాంగంపై అనవసర భారం అని పేర్కొనడం, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. కానీ రాజకీయ వర్గాల్లో దీనిపై భిన్న చర్చ నడుస్తుంది. ఇది కేవలం హాజరు మినహాయింపు కోసమే కాదని, రాబోయే రోజుల్లో కేసు విచారణ ప్రక్రియను పూర్తి రీ రూట్ చేసేందుకు చేసి వేసిన మొదటి అడుగుగా కొందరు భావిస్తున్నారు. తనపై ఉన్న క్విడ్ ప్రోకో ఆరోపణలను కేవలం రాజకీయ కక్ష సాధింపుగా నిరూపించేందుకు కీలక సాక్ష్యాల విచారణ సమయంలో ప్రత్యక్ష హాజరు హాజరు తప్పించుకోవడం ద్వారా కేసు యొక్క తీవ్రతను తగ్గించే ప్రయత్నంగా కూడా దీన్ని చూస్తున్నారు. కోర్టులో ఏదైనా ప్రతికూల పరిణామం జరిగితే అది రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ అస్థిరతకు దారితీయవచ్చు. అందుకే ఈ వ్యూహమని పుకార్లు వినిపిస్తున్నాయి. జగన్ న్యాయ బృందం ఇప్పుడు ఆరోపణలను సాంకేతికంగా ఎదుర్కోవడమే కాకుండా కేసు యొక్క మూల సిద్ధాంతంపై దృష్టి పెట్టి దృష్టి పెట్టిందనేది మరో హాట్ టాపిక్. అంటే ఆస్తులు సేకరించడంలో కేవలం లాభం పొందాలనే దురుద్దేశం తప్ప ప్రజా ప్రయోజనాలను ఊహి ఊహించే నే నేరపూరిత ఉద్దేశం లేదని నిరూపించేందుకు ప్రయత్నిస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. తాను కంపెనీల నుంచి పెట్టుబడులు తీసుకున్న మాట వాస్తవమే అయినా అది కేవలం పారిశ్రామిక ప్రోత్సాహం కోసమే తప్ప అక్రమాల లబ్ధి అక్రమంగా లబ్ధి పొందేందుకు కాదని వాదించడం ద్వారా నేర తీవ్రతను తగ్గించే యోచనలో న్యాయ బృందం ఉన్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత రాజకీయ వాతావరణం పూర్తిగా మారిపోయింది. తెలుగుదేశం పార్టీ, దాని కూటమి భాగస్వాములు ఈ కేసులో పదే పదే ప్రస్తావిస్తూ జగన్ను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. దీనికి జగన్ కూడా గట్టి సమాధానం చెప్పేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత పెంచుకోవడం లేదా న్యాయపరమైన అంశాల్లో సుదీర్ఘ పోరాటానికి సిద్ధం సిద్ధపడడం వంటి అంశాలు ఇందులో భాగమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మెమో దాఖలు తర్వాత CBI కోర్టు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది ఈ కేసు భవిష్యత్తును, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేయనుంది. జగన్ తరపున కొత్త లీగల్ వ్యూహం నిజమైతే దశాబ్దాల నాటి ఈ కేసును అనూహ్యమైన ముగింపు దిశగా ప పయనించే అంశం అవకాశం ఉంది. ఈ న్యాయ పోరాటంలో రాబోయే రోజుల్లో ఎలాంటి బ్రేకింగ్ న్యూస్ వస్తుందని అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.